హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వెజ్ పులావ్ చేయబోతున్నాం. ఇన్స్టెంట్గా మేము ఇంట్లో ఉన్న వెజ్జెస్తో పులావ్ చేసుకోబోతున్నాము. సో నేను యూస్ చేసేవి బ్రోకోలీ, కాలీఫ్లవర్, క్యారెట్, tomato, capsicum, onion, బీన్స్, ఇంకా పాలక్ కూడా వేస్తాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని నెయ్యి వేసుకున్నాను నేను. సో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మా మమ్మీ వేస్తుంది. ఓకే చాలు. బిర్యానీ సామాన్లన్నీ వేసేసుకోవాలి. చెక్క, లవంగం, షాజీరా, బిర్యానీ ఆకు, పువ్వు అన్నీ వేసేసుకుందాం. కమాన్ వేసేనా? మంచి అరోమా వచ్చిద్ది. పుదీనా వేసుకుంది మమ్మీ. జింజర్ గార్లిక్ పేస్ట్ వేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవడమే. వన్ బై వన్ యాడ్ చేసుకోవడమే. ఇంట్లో ఏ వెజ్జెస్ ఉంటే ఆ వెజ్జెస్ వేసుకోవచ్చు కదా మమ్మీ.
ఇంట్లో అవైలబుల్ అయ్యి ఉంటాయి.
పొటాటో వేసుకోవచ్చు, ఏదైనా.
నాకు ఈరోజు అవైలబుల్ ఉన్నాయి వేసాను.
మా ఇంట్లో ఇవి అవైలబుల్ ఉన్నాయి, వేసేసాం. ఇవి మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
లైట్గా సాల్ట్, చిన్న స్పూన్
చిన్న స్పూన్ సాల్ట్. ఇప్పుడు ఇది ఫైవ్ మినిట్స్ మగ్గాలన్నమాట.
వేసుకోలేదు.
సో ఇది మగ్గేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మ్యాగ్నేట్ చేయడానికి కర్డ్లో టర్మరిక్ వేయాలి, అంటే పసుపు చిన్న స్పూను.
ఒక స్పూన్, చిన్న స్పూన్
కారం వేసుకోవాలి, మన స్పైస్కి తగ్గట్టు కారం, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేయలే కదా. And dhaniya powder two to three tablespoon, garam masala కూడా అంతే టూ టు త్రీ.
dhaniya, చిన్న స్పూన్స్ కాబట్టి
చిన్న స్పూన్స్ కాబట్టి మావి చూడండి, మా స్పూన్ పెద్దవైతే వన్ టేబుల్ స్పూన్ చాలు. మమ్మీ కారం సరిపోద్దా? ఇంకొంచెం వెయ్యి.
స్పైసీ తగ్గట్టు వేసుకోవడం అంతే.
సో ఇది మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి.
పేపర్ ఇది
మిక్స్ చేయి. ఆలోపు మన వెజ్జెస్ బాయిల్ అయిపోతున్నాయి.
ఒకసారి కలిగి పెట్టాలని
ఒకసారి తీసి కలుపుకోండి. మేము బాస్మతి రైస్ యూజ్ చేస్తాం, కావాలంటే నార్మల్ రైస్ యూజ్ చేయొచ్చు. సో ఈ కప్తో సిక్స్ పోసుకున్నాం. టెన్ మినిట్స్ అలా కడిగి బియ్యంని నాననివ్వాలి. టెన్ మినిట్స్ చాలు, ఎందుకంటే బాస్మతి రైస్ త్వరగా కుక్ అయిపోతుంది. సో వెజిటేబుల్స్ మగ్గాయి, ఇప్పుడు మసాలా వేసేద్దాం. వేసేసాయి మమ్మీ.
ఆ మసాలా కూడా వెజ్జెస్కి బాగా పట్టాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ వెజిటేబుల్స్ బాయిల్ చేయాలి మసాలాతో. ఓరియో కూడా వెజిటేబుల్ పులావ్ అంటే చాలా ఇష్టం. సో కిచెన్ వదిలి వెళ్ళట్లేదు మా ఓరియో. ఇప్పుడు రైస్ వేసుకుందాము, నానబెట్టిన రైస్ అలా కలుపుకొని ఒక two minutes mummy rice కూడా కుక్ అవ్వాలి, ఆయిల్లో వేగాలి.
rice ఆయిల్లో కొంచెం వేగాలి.
ఇప్పుడు బిర్యానీ మసాలా వేస్తుంది మమ్మీ. ఇది ఈ ఆచి వాళ్ళ బిర్యానీ మసాలా. ఒకసారి కలిపేసుకొని వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు మమ్మీ సిక్స్ కప్స్ రైస్కి ఎన్ని వాటర్ వేస్తున్నావు?
Eleven eleven cups water.
ఓ six కప్స్కి eleven cups water, ఎందుకంటే ఇది బాస్మతి రైస్.
మొత్తం నేను కొలిసి పెట్టుకున్న వాటర్.
చూడండి కొలిచేసేసుకున్నాము లెవెన్ కప్స్. వావ్. ఇప్పుడు వాటర్ పోసాక మనం సాల్ట్ వేసేసుకుందాం. టేస్ట్ అంటే తెలిసిద్ది కదా, ఎక్కువ కాకుండా వేసుకొని చూసుకోవడమే.
ఇందాక నేను వెజ్జెస్ మగ్గటానికే వేసాను ఒక స్పూను.
వెజ్జెస్ మగ్గడానికి స్టార్టింగ్లో వేసాము, ఇప్పుడు మొత్తానికి కదా
నాది చిన్న స్పూన్ కాబట్టి ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను.
త్రీ స్పూన్స్, చిన్న స్పూన్ అయితే.
టేబుల్ టేబుల్ స్పూన్ అయితే రెండు స్పూన్లు.
సో అలా మిక్స్ చేసుకొని మీరు ఒకసారి టేస్ట్ చూడండి సరిపోతుందా లేదా అనేసి.
మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేస్తాను.
పైన పుదీనా వేసేసుకోండి, కొత్తిమీర పుదీనా.
నాకు కొత్తిమీర అవైలబుల్ లేదండి, ఓన్లీ పుదీనా.
మాకు కొత్తిమీర లేదు కాబట్టి పుదీనా వేసేసుకున్నాము. సో మూత పెట్టేసుకొని ట్వంటీ మినిట్స్ తర్వాత చూసేయండి.
మనము హీట్
మనం వెజ్ పులావ్లోకి రైతా ప్రిపేర్ చేసుకున్నాము. సో దానికి కావాల్సిన
ఆనియన్ వేసా, పుదీనా, క్యారెట్, కొత్తిమీర అవైలబుల్ లేదు, ఉన్న వాటితో వేసా. జీరా జీరా వేస్తాను.
జీరా వేస్తుంది, some salt.
Salt salt
Veg పులావ్లోకి రైతా సూపర్గా ఉంటుంది. సో ఇందులో పెరుగు వేసేసుకోవాలి, మేగడ పెరుగు మిక్స్ చేసుకోవడమే.
మరీ లూజ్గా కాకుండా
రైతా అనేది లూజ్గా ఉండొద్దు, మనకు కొంచెం అటు టైట్గా కాదు లూజ్గా కాదు, మీడియంగా ఉండాలి. That's it, మా రైతా ప్రిపేర్ అయిపోయింది.
ఇలా ఉంటే సరిపోతుంది.
ఒకసారి మళ్ళీ కలిపేసుకొని కుక్ చేయనివ్వాలి.
ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఇంకో ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది. కొంచెం వాటర్ ఉంది కదా, అది గుంజుకోవాలి. అయిపోయింది గాయస్. సో ఇప్పుడు లాస్ట్లో కొంచెం నెయ్యితో గార్నిష్ చేసుకుంటే రెడీ.
లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం ఫ్రెండ్స్, బాగుంటుంది.
ఆ టేస్టే వేరు, అబ్బా వాసన అయితే గుమగుమలాడిపోతుంది. సో మన వెజ్ పులావ్ రెడీ. ఇంతే సింపుల్. మీరు చేసుకొని ట్రై చేసి మాకు చెప్పండి ఎలా ఉందో కామెంట్స్లో. See you in the next video.
round పట్టుకుంటా, అవి చూపించు.
Bye.